హలో ఫ్రెండ్స్, నయని తిలోత్తమ ఒకే చోట ఉంటారు. నయని అంటుంది తిలోత్తమతో, నీ సర్పదీవిలో నీ రూపం ఎలా మారిందో ఇంకా తెలియాల్సి ఉంది, కానీ గంటలమ్మ దగ్గర మాత్రం నువ్వేం చేసావో నాకు తెలిసింది అత్తయ్య అని చెప్తుంది. అప్పుడు తిలోత్తమ గుర్తు చేసుకుంటుంది. గంటలమ్మ దగ్గరికి వెళ్తుంది తిలోత్తమ, అక్కడ మంత్రం ఆ మంత్రాలు చేసే చోటు దగ్గరికి. అప్పుడు రక్తం ఏదో మంత్రం చదువుతుంది, హోం క్లీం అని. అప్పుడు తిలోత్తమ అంటుంది, నేను పట్టిందల్లా బంగారం అవ్వాలి అని అంటే గంటలమ్మ అంటుంది, అప్పుడు నువ్వు కూడా ఒక త్యాగం చేయాలి తిలోత్తమ అంటుంది. ఏం చేయాలి అంటే, ఉలిచి పాము పిల్లగా ఉన్న ఉలిచి తోక పట్టుకొని ఈ మంటలో నీ చేయిని మోచేతి వరకు కాల్చుకోవాలి అని అంటుంది. అప్పుడు దానికి కూడా సిద్ధపడిపోయి తిలోత్తమ పా పాము పిల్లగా ఉన్న ఉలిచి తోక పట్టుకొని మంటలో చేయి పెట్టి కాల్చుకుంటూ ఉంటుంది. గంటలమ్మ కూడా చూస్తూ ఉంటుంది. పాపం పాము పిల్లైన ఉలిచి మాత్రం అల్లాడిపోతూ ఉంటుంది. తర్వాత ఏం జరుగుతుందో ఎపిసోడ్లో చూద్దాం ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి friends. Thank you for watching.